మేము మీరు ఏదో నాలుగు సార్లు ఓడిపోయినరు, ఏదో సింపతి మీద ఏడిచిండ్రు, పాపం పోటీ ఒకసారి అవకాశం ఇచ్చిండ్రు, ప్రజలు ఆశీర్వదించారు, సంతోషం, బాధ లేదు. కానీ మీరు ఏదైతే ఆశయంతో నీ నేళ్ళకెళ్ళి రాజకీయంలో పోరాడుతున్నారో ఆ పోరాటాన్ని సద్వినియోగం చేసి మంచి పేరు తెచ్చుకోవాలి అని మేము మరి మిమ్మల్ని సూచిస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ ద్వారా మంచి అయినా మంచిదే. ఇదే కాకుండా ఐదు వందల ముప్పై ఆరు కోట్లతో పాత రేట్ ప్రకారము మరి సూరమ్మ మరి ఏది లిఫ్ట్ ఇరిగేషన్ దూపేట నుండి కలికోట సూరమ్మ ప్రాజెక్టు లిఫ్ట్ ఇరిగేషన్ అంటే ఇది ఏడు వందలు, అది ఐదు వందలు, పన్నెండు వందల ముప్పై అంటే సుమారుగా పదమూడు వందల కోట్ల రూపాయలు మీరు తెచ్చినట్టయితే ఈ ప్రాంతానికి కథలాపూరు, భీమారము, మేడిపల్లి, కోరుట్లలో ఒక రెండు వేలు రెండు వేల ఒక వంద ఎకరాలకు న్యాయం వేసి ఈ ప్రాంత రైతులకు న్యాయం చేసినట్టయితారని మీ ద్వారా వారిని నేను డిమాండ్ చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ పక్షాన మీకు చెప్తాను. సో ఇది ప్రెస్ మీట్ ఒకటి. సరే, దీనికి ఇది కాకుండా.